TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని. మనకి ఈ యొక్క పుష్యమాసం ఆఖరి రోజు amavasya. ఈ అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఉంది. దీన్ని mouni amavasya అని అంటున్నాం. ఈ amavasya ఏమిట్రా అంటే కుంభమేళా సమయంలో వస్తుంది మనకి. అటువంటి గంగా యమునా సరస్వతి సంగమంలో మరి ప్రయాగ్రాజ్లో మనకి మహాకుంభమేళ జరుగుతుంది. కుంభమేళా కూడా కాదు, మహాకుంభమేళ. అటువంటి టైములో అలాగే 25వ తేదీన పంచగ్రహ కూటమి వచ్చింది. ఆ పంచగ్రహ కూటమి వలన మనకి అది కంటిన్యూ అవుతుంది. అంటే సూర్యుడికి ఒకవైపు క్లోజ్డ్గా సర్క్యూట్స్లో వచ్చింది. అందువలన ఒక అలైన్మెంట్ అనేటటువంటిది 5 గ్రహాలు ఒక చోటకు రావడం వలన పంచగ్రహ కూటమి ఫలితాలు చాలా శుభమైనటువంటి ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ అసలు amavasya అని అంటే ఒకప్పుడు జడుచుకునేవాళ్ళం మనం. అసలు ప్రయాణాలు చేసేవారు కాదు, దేవాలయాలన్నీ కూడా మూసేసేవారు, ఒక్క షాపు కూడా తెరిచేవారు కాదు. అలాంటిది ఇప్పుడు amavasya పుంజుకుంది. అసలు శాస్త్రం ఏమి చెబుతుంది అంటే amavasya రోజున స్నానాలు, రవి సంక్రమణ సమయాల్లో, గ్రహణ సమయాల్లో జపాలు కనుక ఇవన్నీ కూడా చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయి అని చెప్పారు. మరి ఈ amavasya రోజున ఎవరైతే ఉపాసన, ఎవరైనా సరే, ఏ దేవుడు ఉపాసన చేసేవాళ్ళైనా సరే ఆ రోజు ఆ మంత్రజపాన్ని మనకు చాలా ఎక్కువగా కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఫలిస్తుంది అని చెప్పారు. అలాగే క్షుద్ర ఆరాధకులు ఉంటారు, దాన్ని చూసి అందరూ భయపెడుతున్నారు. ఎవరు క్షుద్రోపాసకులు లేరు, ఏ క్షుద్ర దేవతలు పలకవు. కాబట్టి చేతబళ్ళు, చిల్లంగులు ఇలాంటి వాటికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మరి ఈ mouni amavasya రోజున మనం ఏం చేయాలంటే కుంభమేళాకి 10 కోట్ల మంది జనం వస్తారని చెప్పేసి మనకి అంచనా. కాబట్టి దానికి ఏదో అఘోరీలు వస్తారు, నాగసాధువులు వస్తారు అని ఏదో స్పెషల్గా హైప్ చేసి మనకి చెప్తున్నారు జనం. వాళ్ళు వస్తే ఏంటంటే మామూలు సాధువులు అందరూ వస్తారు. కుంభమేళ అంటే వాళ్ళు కూడా మామూలు మనుషులే. అఘోరీలకి నాగసాధువులకి ఏమైనా స్పెషల్ శక్తులు ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు. ఏ విధమైన స్పెషల్ శక్తులు ఎవరికీ ఉండవు. ఇంతవరకు భూమి మీద పుట్టినటువంటి వాళ్ళకి ఎవ్వరికీ కూడా స్పెషల్ శక్తులు ఉండవు. ఒక్క జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు, గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు దత్తాత్రేయ అవతారం కాబట్టి, అలాగే శ్రీకృష్ణ పరమాత్మ, రాముడు ఇలాంటి వాళ్ళకు ఉంటాయి తప్ప మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి మనతో ఉన్నటువంటి ఏ స్వామీజీ అయినా సరే, ఏ ప్రవచనకారుడైనా సరే ఎవ్వరికీ కూడా మంత్రాలు బొట్లు పెట్టేసుకుని విభూతులు పెట్టేసుకుని మంత్రగాళ్ళమని చెప్పుకునేటటువంటి ఎవ్వరికీ ఏ శక్తులు ఉండవు. అఘోరీలకి వాళ్ళకి ఉండవు. వాళ్ళకు వచ్చిన రోగాలనే వాళ్ళు నయం చేసుకోలేరు.
అలాగే వాళ్ళ వార్ధక్యాన్ని ఆపుకోలేరు. దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలా. కాకపోతే ఈ amavasya రోజున మనకు మనం కనుక ఈ రవి సంక్రమణ సమయంలో ఈ యొక్క mauni amavasya రోజున పంచగ్రహ కూటమి సమయంలో స్నానం చేస్తే పాపాలు నశిస్తాయి. అంటే పాపాలు నశిస్తాయంటే మనం పాపాలు వరుస పెట్టి చేసుకుంటూ వెళ్ళి నదిలో హోలీ డిప్ తీసుకుని మనం పాపాలు పోతాయి అనుకుంటే పోవు, మనం నమ్మితేనే పోతాయి. దీనికి ఒక కథ ఉంది. ఇలాంటి సమయంలోనే రవి సంక్రమణ సమయం, ఇలా అమావాస్యలు, ఇలా శివరాత్రి సమయాల్లో ఒకసారి పురాణాలన్నీ కూడా ఈ గంగానదిలో స్నానం చేస్తే మోక్షం వస్తుంది, కైలాసం పదవి వస్తుంది అని అంటే అందరూ కూడా స్నానాలు చేసేస్తున్నారు. పార్వతీదేవి భయపడిపోతుంది శివుణ్ణి చూసి, ఏంటంటే బాబు వీళ్ళందరూ వచ్చేస్తారా ఏంటి ఇప్పుడు కైలాసానికి, మరి మనకి కైలాసం ఖాళీ ఎక్కడ ఉందని అడిగితే పిచ్చిదానా అందరూ వస్తారా చూడు టెస్టింగ్ చేస్తానని చెప్పి వీళ్ళిద్దరూ కూడా ముసలి బ్రాహ్మణ వేషంలో వృద్ధ బ్రాహ్మణ రూపంలో భూమి మీద పడతారు. వచ్చేసి శివుడు కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేస్తాడు. పార్వతీదేవి అక్కడ ఉండి, అయ్యా నా భర్తకి మీరు ఎవరైనా సరే ఈ యొక్క గంగాజలం, గంగాలో స్నానం చేసి వస్తున్నారు కదా, గంగాజలం నోట్లో పోస్తే లేస్తాడంటే అందరూ మేము పోసేస్తామని వస్తారు. అప్పుడు పార్వతీదేవి ఒక కండిషన్ పెడుతుంది, ఎవరైతే పాపం లేదో పాపరహితులై ఉన్నారో వాళ్ళే వేయండి అంటే అందరూ వెనకాలకి వెళ్ళిపోతారు, అందరూ పాపాలు చేస్తాం కాబట్టి. అప్పుడు ఒక వేశ్య ముందుకు వస్తుంది. అందరూ చిచి నువ్వు వేశ్యవి, నువ్వెందుకు వస్తున్నావు, నువ్వు పాపాత్మురాలివి, నువ్వు పాపాలు చేసావు పో అంటే అప్పుడు ఆమె ఒక్కటి అంటుంది, ఎన్ని పాపాలు నేను గతంలో చేసినప్పటికీ కూడా గంగలో మరి శివరాత్రి రోజున మరి స్నానం చేస్తున్నాను కాబట్టి ఆ పాపాలన్నీ కూడా నది తీసేసుకుంది, నేను పాపరహితురాలిని, ఇప్పుడు నేను పుణ్యాత్మురాలిని, నేను వేస్తే స్వామి లేస్తాడనంటే అందరూ నోరెళ్ళ పెడతారు ఆమె ఆలోచనకి. ఆమె వెళ్ళి పోస్తుంది. అప్పుడు శివుడు లేచి సెలెక్టెడ్, ఈ మొక్కతే వస్తుంది కైలాసం, మిగతా వాళ్ళందరూ రారు అని. ఆ విధంగా 10 కోట్ల మంది కుంభమేళాకి వెళ్ళినా మనకి వీళ్ళందరి పాపాలు పోతాయని అనుకోవద్దు. amavasya రోజున ప్రతి ఒక్కళ్ళు పూజలు చేసేసినంత మాత్రాన శక్తులు వస్తాయి, ఇవన్నీ బిల్డప్లు వద్దు అసలు. మనం చక్కటి మనసుతో అన్కండిషనల్ సరెండరెన్స్, టోటల్ సరెండరెన్స్, దేవుడికి రూల్స్ పెట్టకూడదు. అలా మనం చేసినప్పటికీ ఖచ్చితంగా ఫలితం వస్తుంది. యద్భావం తద్భవతి. అంతేగాని గుళ్ళ చుట్టూ తిరగడం ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. గుళ్ళల్లో రాళ్ళు ఉంటాయి, ఆ రాళ్ళల్లో దైవత్వాన్ని చూసేటటువంటి పరిణతి చాలా తక్కువ మందికి ఉంటుంది. కాబట్టి ఏదో మనం వెళ్ళిపోయాము, గుళ్ళకి వెళ్ళిపోయాము, చేసేసాము, వచ్చేసాము అనే ధోరణితో వెళ్తే మాత్రం మీకు ఏ రిజల్టు రాదు. కాబట్టి ఈ mauni amavasya రోజున తెల్లవారుజామున లేవండి, చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. మీ మీ దగ్గరలో ఉన్నటువంటి నదుల్లో కానీ చెరువుల్లో కానీ స్నానాలు చేయండి. తలంటి స్నానం డిప్స్ తీసుకోండి, హోలీ డిప్స్ తీసుకొని స్నానాలు చేసిన తర్వాత చక్కగా మీ ఆరాధనా దేవతలు, మీ కులదైవాలు, మీ ఉపాసనా దేవతలు ఎవరున్నారో వాళ్ళకి చక్కగా కలశం పెట్టుకొని వాళ్ళ మంత్ర జపం చేసుకోండి. ఆ రోజంతా కూడా నైవేద్యాల కోసం యూట్యూబుల్లో చెప్తున్నట్టుగా 9 రకాల నైవేద్యాలు, 9 రకాల చీరలు, జాకెట్లు, గాజులు ఇలాంటివి ఏ అవసరం లేదు. మటను చికెన్ అని కొంతమంది కౌలాచారం వామాచారం అని ప్రచారం చేస్తుంటారు. ఏమీ అవసరం లేదు. ఇవన్నీ వాళ్ళకి ఏ శక్తులు రావు. అలా చేసినా వాళ్ళ ఇంకా పాపం వస్తుంది కూడా. కాబట్టి మీరు చక్కగా మీకు పత్రం పుష్పం ఫలం తోయమని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు భగవద్గీతలో. కాబట్టి ఒక పువ్వుని కానీ, ఒక ఆకుని కానీ, ఒక చిన్న చెంబులో నీళ్ళని కానీ, ఒక పండుని కానీ పెట్టి మీరు స్వామివారికి మీరు చక్కగా అమ్మవారికి మీరు పూజ చేసుకోండి. మీకు నచ్చిన పువ్వులు పెట్టుకోండి సరదాగా. ఆడంబరాలు చేయొద్దు. వాట్సాప్లు స్టేటస్ల కోసం ప్రాకులాడొద్దు, ఫోటోల కోసం ప్రాకులాడొద్దు, రిజల్ట్ రాదు మీకు. కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీకు భగవంతుడి మీద పెట్టాలా, నామ జపం పెట్టాలా. ఉపాసన రహస్యంగా ఉంటుంది. అందుకనే లలిత రహస్యనామ స్తోత్ర మహామంత్రస్య అంటాం. ఇవన్నీ కూడా రహస్యం. విశ్వాసం లేనటువంటి వాళ్ళకి, అమ్మవారి మీద విశ్వాసం లేనటువంటి వాళ్ళకి, నాస్తికులకి, వీళ్ళకి, అప్రయోజకులకి, అనర్హులకి మనం చెప్పకూడదు ఈ మంత్రజపం అని క్లియర్గా చెప్పబడింది. అందుకే మా గురుదేవులైనటువంటి సామవేదం షణ్ముఖ శర్మ గారు వీళ్ళంతా కూడా గాయత్రి మంత్రం అందరూ చేయకూడదు, మడి ఆచారాలు ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తారు కాబట్టి పెద్దలు. కాబట్టి మీరు ఈ రకంగా చేసుకోండి, మంత్రజపం చేసుకోండి, మీ పాపాలన్నీ కూడా నశిస్తాయి, మీకంతా కూడా కైలాసవాసం లభిస్తుంది. మరి ఆ వీలున్నంత వరకు ఈ సంవత్సరం కుంభమేళా మొత్తం సంవత్సరం అంతా ఉంటుంది, కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. 10 కోట్ల మంది ఆ రోజు అక్కడికి వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం లేదు. రోజు మధ్యాహ్నం మా గురుదేవులైనటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, మణికర్ణిక ఘాట్లో కానీ మధ్యాహ్నం ప్రతిరోజు 12 గంటలకు కాశీలో ఉంటుంది, సర్వదేవతలు అక్కడ ఉంటారు. అదేవిధంగా మేము గోదావరి కృష్ణానది జిల్లా వాసులం కాబట్టి మాకు తెలుసు అవన్నీ కూడా. పుష్కరాలకి గురుడు మనకు పుష్కరుణ్ణి ఈ బృహస్పతి చెంబులో ఉంటాడు ఆయన. ఈ యొక్క గురుగ్రహం ఆయన ఏ నదిలో వదిలితే ఆ నదికి పుష్కరాలు కుంభమేళాలు వస్తాయి. ఈ గురుడు సింహరాశిలో వృషభ రాశిలో వదిలినప్పుడు గంగానది పుష్కరాలు వస్తాయి, దాన్నే కుంభమేళా అన్నాం. అలాగే 144 సంవత్సరాలకి ఒకసారి వస్తుందని చెప్పారు. మరి అటువంటిది ఈ 144 సంవత్సరాలకు ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈ నదుల్లో సంవత్సరం అంతా కూడా మీరు చేయొచ్చు. అలాగే ఈ మధ్యాహ్నం 12 గంటలకు చేయొచ్చు. శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. గోదావరికి అంత్య పుష్కరాలు, ఆది పుష్కరాలు అని లాస్ట్లోనూ స్టార్టింగ్లోనూ చేస్తాం. అంటే ప్రభుత్వం చేసే అరేంజ్మెంట్స్ వల్ల ఆ టైంకి ఎక్కువ మంది వెళ్తారు. సంవత్సరం అంతా మధ్యాహ్నం 12 గంటలకు మీరు స్నానాలు చేయొచ్చు. కాబట్టి రద్దీ పెంచకండి, నిదానంగా వెళ్ళండి, మీ పుణ్యం ఎక్కడికి పోదు, మీ పాపాలు నశిస్తాయి. ఈ విధంగా అమ్మవారికి మహాకాళి అమ్మవారిని మీరు చక్కగా పెట్టుకొని ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణేకాళికే క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం పట స్వాహ అనేటటువంటి మహామంత్రంతో మీరు చక్కగా జపం చేసుకోండి. ఇది గురుమంత్రం, గురువు ద్వారా తీసుకోవాలి ఈ మంత్రాన్ని. మీకు ఈ వీడియో పరంగా నేను మీకు ఇస్తున్నాను.
సాధన చేయండి. సాధనలో గట్టిగా అయిన తర్వాత, పరిణతి వచ్చిన తర్వాత, మీరు మెచ్యూర్ అయిన తర్వాత తప్పకుండా నన్ను కలుద్దురు కానీ అప్పుడు మేము తప్పకుండా ఇస్తాం గురుముఖత. ఈ విధంగా చేసుకుంటే మీకు అందరికీ కూడా సకల కైలాసవాసం లభిస్తుంది. శుభమస్తు.